యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం గట్టుసింగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు మార్త అంజయ్య యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
అయితే
మీరు మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది?
నాకు ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాంచే నా రాజకీయం అనేది మొదలైంది సార్. అప్పటి నుంచి ఇక నేను అదే టీడీపీలో పనిచేసిన సార్. చేసినప్పుడు ఉప్పునూతల పుడిసిరెడ్డి అడుగు మన రావణపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయిన కాంచెల్లి కాంగ్రెస్ పార్టీలో నేను జమ అయినా సార్. కాంగ్రెస్ పార్టీ జమ అయిన కాంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. 15 టీఆర్ఎస్ పాలనలో కూడా మనం గిట్ట ఎక్కలేదు, ఆ పార్టీలకు మనం ఎంటర్ కాలేదు.
మరి మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, గత బీఆర్ఎస్ పరిపాలనలో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు?
ప్రతిపక్షాలు ఇవన్నీ వాళ్ళు పెట్టి అన్నీ కూడా ఎదుర్కొంటూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. ఓతాడ లొంగిపోయినాం, ఓతాడ ఎదురు తిరిగినాం. వాళ్ళు చేసుకుంటే కూడా సపరేట్గా నిలబడి చూసిన రోజులు ఉన్నాయి. అలా రసకాలు అన్నీ కూడా చూసుకుంటూనే వచ్చినాం. సరే, కష్టం ఇష్టం ఇన్నాళ్ళకు మాది కొద్దిగా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఈరోజు కొద్దిగా నిమ్మలంగానే ఉంటున్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా సరే అడుగడుగు కలుస్తూనే మాకు అడుగడుగు అన్ని పనులు చేస్తూనే ఉండు. పోతే మేము కాలు కలిస్తే ఏ పని కావాలన్నా ఆ పని మాకు ఇమ్మీడియట్గా మా ముంగల్ని ఏదైనా ఫోన్ల ద్వారా కావాలన్నా చేసి పెడుతున్నాడు మాకు. ఇప్పటికైతే
మరి గత 10 ఏళ్ళప్పుడు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది బీఆర్ఎస్ పాలనలో?
ఏం జరిగింది సారు, ఎంత దోపిడీ, రూపాయి పెట్టి 10 రూపాయలు రాసడం, అది అది మా ఇది రైతు వేడిక అనేది, శ్మశాన వాడికి అనేది, నాలుగు సీసీ రోడ్ అనేది గంతే. ఇక కత్తి మించి అయితే ఏమి పథకాలు రాలేదు ఏడికి, ఎవరికి ఏం ఇల్లు ఇవ్వలేదు, ఆకిలి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఆ గొర్రెలను ఎత్తే సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఎగదెంగ రోజులే మా యాదవసుకు. ఇక సరే ఎట్లా పోయి మాకైతే రాలేదు. నాకు, నా కొడుకు, మా తమ్మునికి, ఇంకో మా పెదనాన్న కొడుకు, మా కుటుంబాలే నలుగురికి రాలేదు. నలుగురికి వచ్చిన నలుగురు రాలేదు. కతి మా కుటుంబాలు ఒక ఇంట్లో ముగ్గురు కొడుకుల తండ్రి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నాయి, మాకైతే రాలేదు. రాకున్నా కూడా మేము శరపడలేదు, ఎవరిని ఏం అడగలేదు. సరే వస్తే వచ్చినాయి, పోతే పోయినా కానీ ఉన్నాం. దాని కాలం వచ్చినాడు వస్తే తీర్మానం, మాకు ఇబ్బంది పడలేదు. గవర్నమెంట్ సొమ్ము అందరూ ఉండదు అనుకుని ఆలోచించుకున్నాం.
మరి గత మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
మాజీ ఎమ్మెల్యే గాదరికి
ఎలాంటి పరిపాలన కొనసాగింది ఆయన?
ఇక ఆయన పరిపాలన ఏముంది, అంతా దోపిడీ పరిపాలన ఆయనది. ఎవడన్నా గిట్టే పడిపడ గిట్ల పొట్ల పంచాయతీ కాడ కూడా పోయి ఫోన్ చేస్తే కేసులు ఇరికిచ్చేది, పెద్ద ఆగమాగం చేసేది. ఎవరిని గొరగానేలే ఈ ఊర్లోనైతే. ఈ ఊర్లో ప్రతి ఒక్క ఊర్లో కూడా కాంగ్రెస్ వాళ్ళని రోడ్ ఎక్కనేలేదు. మా మండలాల్లో కూడా ఏ ఊరు 16 ఊర్లలో కూడా ఏ ఊరు కూడా ఏ లేదా, మా ఊరు ఏ లేదని కూడా పక్క పెట్టి ఏమైనా ముఖ్య కార్యకర్తలు 10-15 మందిని చూసుకొని బతికండి. కానీ మామూలు అందరినీ ఓన్లీ డేకలేదు.
మరి ప్రస్తుత ఈ తుంగతుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా? ఎలాంటి పరిపాలన అందిస్తున్నారు?
పరిపాలన మంచిగా జరుగుతుంది. చేసే పనుల కాడికి గవర్నమెంట్ ఫండ్స్ వచ్చిన కాడికి ఏం దాచుకుంటలేడు, ఎక్కడికేం పెడతా వచ్చిన కాడికి ఊరికింత పెడతానే ఉండు. ఊరు ఊడు పోయినా మనిషిని కాదని లేకుండా పనులు చేస్తూనే ఉండు.
బాగా ఈ కళ్యాణ పథకాలు కానీ, ఈ సీఎం ఫండ్ కానీ, కేంద్ర ఆఫీసుల పనులు కానీ, ఏ పనులైనా సార్ గిట్లా అని పోతే ఏమంటే మన ముంగలే ఫోన్ చేసి మాట్లాడి మాకు అందుబాటులో పనులు చేపిస్తున్నారు.
ఇప్పుడు ప్రజాపాలన 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతున్నాయి?
ఆరుగారు ఏంటంటే ఇప్పుడు ఆ ఇండ్లు శాంక్షన్ ఆయా, బస్సు శాంక్షన్ ఆయా, ఓకే ఆయా, మళ్ళీ పోతే కరెంటు ఓకే అయిపోయా, సన్న బియ్యం ఓకే అయిపోయా, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు గవర్నమెంట్ అయితే. రేవంత్ రెడ్డి సార్ మాత్రం ఈ అన్నకాడికి ఒప్పుకున్నాడు. ఇంకా కొన్ని పథకాలు కూడా ఇప్పుడు చేస్తామంటారు. బడ్జెట్ లేక కొద్దిగా ఇబ్బంది కారణంగా ఉంది గవర్నమెంట్. గవర్నమెంట్ ఇబ్బంది కారణంగా ఎవరేం చేస్తాం సార్? ఇక తెలిసి తెలియని వాళ్ళు ఏమంటారంటే ఆడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, ఆడు పొట్టోడు, ఈడు మంచోడు, ఆడు ముసలోడు, ఇక రకరకాలుగా ఎడ్డిస్తూనే ఉన్నారు మా పార్టీ కాంగ్రెస్ పార్టీని.
ఇప్పుడు
ఇడిచినా కూడా మేమేం సరపని అరే చేస్తారని ఆయన జర ఆగురి, తొందరపడకి. ఈడితే ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఎవరితో ఇండ్లు వస్తాయి.
ఎన్ని ఇండ్లు వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు?
ఈ ఊరికి 17 ఇండ్లు వచ్చినాయి సార్. 17 ఇండ్లు వస్తే ఏమైందంటే ముగ్గురు మూడవడుకులు కట్టలేకపోయి ఆగిపోయినాయి. 14 ఇండ్లు ఓకే అయినాయి. 17 ఇండ్లు చేసిండు సార్. 17 నెలల ఇక ముగ్గురు వాళ్ళు కట్టినందుకు ఆయన ఏం చేస్తారు సార్? ఆయన పెట్టుబడి ఇస్తాడా సార్?
ఇప్పుడు రేషన్ కార్డులు ఎంతమందికి వచ్చినాయి?
రేషన్ కార్డులు కూడా వచ్చినాయి మా వాళ్ళ కొన్ని బాగానే వచ్చినట్టు, కానీ నేను అన్ని లెక్కేసుకోలేదు.
మరి ఈ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ మీ కార్యకర్తలకి అందుతున్నాయని అంటారు.
కార్యకర్తలకు ఎప్పుడు అందాయి సార్? కార్యకర్తలు ఎప్పుడు సార్? ఇవన్నీ నేను ఇందిరా మీలు పెట్టిన కాడికి ఇప్పుడు పాతగా టీఆర్ఎస్లో ఉరుకులో పెట్టిన పార్టీలోకే పెట్టిన వాళ్ళకి ఇల్లు లేవు, గతి లేవు. కానీ టీఆర్ఎస్లో పెట్టేదాన్ని మా పెదనా కొడుకు, వాడికి గుంట జాగలేదు, ఇల్లు లేదు, ఆ మునవాడికని పెట్టాను నేను. ఇంకోళ్ళకి అందరికి టీఆర్ఎస్లోకి 5-6 పెట్టిన వాళ్ళు అందులో అచ్చలాగా పనిచేసిన వాళ్ళకే పెట్టాను. ఇల్లు లేవు వాళ్ళకు, ఈ పక్క వాళ్ళు మనం ఎడ్డి వద్దు మళ్ళీ అని పెట్టాను నేను.
అంటే అర్హులకే అందినాయి అంటారు.
అరువులకే అందినాయి సార్, వాళ్ళ ధనికులకు లేవు.
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ మూసీ వాగు ఉందిగా, ఇక్కడ అక్రమ ఇసుక తరలించడం వల్ల ఇక్కడ భూగర్భ జలాలు, ఇక్కడ బోర్లు అట్టడిగిపోయినాయి. ఇక్కడ భూగర్భ జలాలు కూడా మొత్తం కింది స్థాయికి వెళ్ళిపోవడం వల్ల ఎన్నో భూములు కూడా నీటి వసతి లేక గతంలో ఇబ్బంది పడ్డారు ఇక్కడ రైతాంగం. మరి ఇప్పుడు కూడా ఈ ఇసుక ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఒక ఇండ్లకు ఇసుక రవాణా చేస్తుంది కదా, మరి అక్రమ ఇసుక రవాణా ఏం జరగట్లేదు ఇప్పుడు?
ఇక అక్కడ అంటే ఈ ఇండ్ల వరకే జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్కి అయితే పోతలేదు. ఇక్కడి నుంచి ఉసుక ఇండ్ల వరకు ఇటు నార్కంపల్లి చిట్టాల దానికి కూడా ఈ ఉసుక ఇటు నుంచి ఇంట్లో కొత్త ఇండ్లు వచ్చినాయి కాబట్టి మరి ఇక కట్టక తప్పదు, వాళ్ళకు ఉసుక ఏదైతే కట్టుకోవాలి కదా సార్. ఇక మేము ఎమ్మెల్యే గారు సారు మరి ఉసుక పోనీ అంటే ఇదేం సార్ అంటే, అయ్యా నేను అది గవర్నమెంట్ అన్వర్ అయిపోయింది, అది మన తోటి నా ఒక్కరి వల్ల కాదు, అది మంత్రి కింద అంతా ఒప్పందం అయింది, ఏనాడో రిజిస్టర్ అయింది, అది నాతోటి కాదు. కానీ హైదరాబాద్కి పోతే లోకల్ మన నార్కంపల్లి చిట్టాల ఇందా ఇళ్ళకు ప్రైవేట్గా మళ్ళీ బిల్డింగ్లు కట్టేటానికి కూడా మన ఇళ్ళ వరకే పోతుంది.
ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకే సప్లై అవుతుంది,
కానీ మన హైదరాబాద్కి అయితే తరలించలేదు పెద్ద ఉసుక.
తరలించాలి.
ఇక ఎవరి మీద మా ఎమ్మెల్యే మాత్రం దుర్గంగా మాట్లాడతారు వాళ్ళు, కానీ ఇళ్ళ వరకే పోతున్నాయి.
అప్పుడంత అయితే లేదు ఇప్పుడు.
లేదు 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 లేదు.
అప్పుడంతా గత బీఆర్ఎస్ హయాంలో జరిగినంత లేదు.
బీఆర్ఎస్ హయాంలో ఆ ఇయర్ ఇయర్ ఆడ కింద పెట్టి మొత్తం ఎత్తి లారీలు లారీలు పోతూనే ఉండే చేస్తూనే ఉండే వాళ్ళు. ఇక మనం ఏమంటాం సార్, ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే హైదరాబాద్కి అయితే మా పెద్ద ఉసుక పోతలేదు, ఎంత చెప్పినా ఇళ్ళ వరకే పోతుంది.
ఇందిరమ్మ ఇళ్ళకే సప్లై చేస్తారు.
ట్రాక్టర్లతోటే ఈ ఊరు ఊరుకు తరలించడం జరుగుతుంది.
ఇప్పుడు గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది గ్రామంలో?
ఇక సర్పంచ్ ఎలక్షన్ అంటే ఇక సీసీ రోడ్లు అనేది పోసిండు ఆయన, ఇక రైతు వేడుకలు అది ఆయనే పట్టుకొని కట్టుకున్నాడు.
ఇక రోడ్లు అంటే కాదు, కొద్దిగా రోడ్డు పోసిండు దానికి అవస్థ పడిపోయారు కానీ ఇక పెద్దగా ఏం పోయలేదు ఆడ రోడ్డు. మేమే చిలకల రైతుల రోడ్లు ఉన్నాయి.
ఇక్కడ ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు ఏంటంటే రోడ్లు బాగా గుంతలమయం అయిపోయినాయి, వర్షాలు పడి రోడ్లు బాగా గుంతలమయం అయిపోయినాయి. ఆ రోడ్లను కొత్త రోడ్లు వేయాలంటున్నారు. దాంతోపాటు కుక్కల బెడద, కోతుల బెడద ఉందంటున్నారు.
ఆ కుక్కలు విడతల కోతులు కుక్కలు అయితే బాగున్నాయి సార్.
వీటిని
ఒకసారి ఊరికి ఇంటింటికి 500 వసూలు చేసి నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు మా కాంగ్రెస్ కార్యకర్తలు ముంగడబడి తన పొద్దున తిప్పలబడి వాళ్ళని పట్టుకొచ్చి అక్కడి నుంచి ఆంధ్ర నుంచి పట్టుకొచ్చి అవి పట్టించి అక్కడ తరలియటం బాగా కష్టపడ్డాం మేమే.
నియంత్రణ
అవి పోసినాం. పోయినాక మళ్ళీ ఏ ఊరు ఎక్కడి నుంచో ఈ ధర్మవరం పక్కన ఇచ్చి పెడితే అవి వచ్చి మళ్ళీ ఊర్లో చేరి వాటికి కూడా ఒక పాత జాడిచిన ఒక 40,000 ఉన్నాయి. ఆడదానికి ఇంక జాడిచి మళ్ళీ కూడా పట్టిద్దామని ఆలోచించుకుంటున్నాం.
గ్రామాల్లో కూడా ఇప్పుడు పారిశుద్ధ సమస్యలు, దోమల బెడద చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఏం చేస్తే సర్పంచులు లేకపోవడం వల్ల కేంద్ర నిధులు లేవు, రాష్ట్ర నిధులు లేవు అంటారు.
దోమలు అంటే కొన్ని సర్పంచులు అంటే ఈ సరబర రాష్ట్ర నిధులు లేవు. ఈ సర్పంచ్ ఎలక్షన్లు వస్తే సర్పంచ్ వదల కేంద్ర నిధులు వస్తాయి, రాష్ట్ర నిధులు వస్తాయి అంటే అవి లేక ఆగిపోతున్నాయి జనాలు కూడా అంటనే ఉన్నారు. అవి అంటనే ఉన్నారు. కానీ మరి గవర్నమెంట్ ఇయ్యంది ఎలక్షన్లు పెట్టింది మనం ఊళ్ళో ఉన్న కార్యకర్తలు ఏం చేస్తాం సార్?
సరే, ఇప్పుడు ఈ రైతులు కూడా బాగా ఇబ్బంది. ఇప్పుడు వానాకాల సీజన్ వర్షాలు కోసిర్రు, చాలా ఇప్పుడు అంటే ధాన్యం తడిసిపోతుంది అకాల వర్షాలకు.
మరి ఇక తడిసిపోతుంది.
అయితే ఈ రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు, ధాన్యం తడిసిన ధాన్యం కానీ ఇబ్బందులు పెడుతున్నారట. కొంచెం ఏదైతే కొనుగోలు కేంద్రాలు తొందరగా ఓపెన్ చేసి వాటిని ఏదైతే గవర్నమెంట్ తొందరగా కొనుగోలు చేయాలంటున్నారు. రైతులకు ఏదైనా నష్టపరిహారం కూడా, రైతులు ధాన్యం కోల్పోతే వాళ్ళకు నష్టపరిహారం కల్పించాలంటున్నారు. ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి మీరు తీసుకుపోతారా ఈ సమస్య?
ఎమ్మెల్యే దృష్టికి మననే పోయినాం సార్. పోయి ఒక 20 మంది పోయినాం సార్. మరి ఇక్కడ సంగతి ఏంటంటే మన 6-7 దిక్కుల్లో ఇక్కడ ఐకేపీ సెంటర్లో ఓపెన్ చేసిండు. వాడ చెప్పిండు, అయ్యా మీరు తడిసినే పొడిచి అనొద్దు, మీరు ఎండపోయి ఈడ ఎండపోసి ఇంట్లో మాత్రం కుదరదు, దెబ్బ దెబ్బ ఎండ పోసుకోవాలి, దాదాపు మేలు చేసుకోవాలి. ఆ అగ్రికల్చర్ మేడాలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పేసి మా మొగ అందరు మొగల మీటింగ్ పెట్టి మీరు ఎమ్మటి ఉండాలా చూసుకోవాలి, ఎమ్మటి ఎమ్మటి నేర్పుకోవాలి. రైతులకు కూడా చెప్పారు, ఇంట్లో పండు ఈడ పోసినా అవి పోతాయి పోవా, వెనక వచ్చినోడు ఎండబెట్టుకున్నాడు, ముంగట వచ్చినోడు ఇంట్లో పంతాడు, మళ్ళీ వాళ్ళతో గొడవ చేసుకోవద్దు. మీరు ఎవరి దాడి జాగ్రత్తగా పరుచుకొని ఆనకాలం ఎక్కువ వర్షాలు పడితే మనం చేసేది ఏం లేదు. రియల్గా మీరు దగ్గరుండి నేర్పుకోవాలి, దగ్గరుండి ఎండ నేర్పుకొని దాన్ని మ్యాచర్ చూసుకొని ఎమ్మడెమ్మటి పార్సల్ చేసుకోవాలి. ఆ మేడం కూడా ఇప్పుడు మ్యాచర్ సరిగ్గా వచ్చినాడో పెట్టు, ఆడిపోయినాక మిల్లు కూడా అంటారుగా ఏ లొంక పెడితే అయినా తీస్తాడు, మీ రైతులను ఇబ్బంది పెట్టదు మేడం అని వాళ్ళకు కూడా చెప్పేసి మా అందరు ముంగల్ని.
కొనుగోలు ప్రక్రియ వేగవంతం జరుగుతుందా మరి ఇప్పుడు నియోజకవర్గం?
జరుగుతూనే ఉంది.
ఇప్పుడు ఎలా
ఇప్పుడు ఇక్కడ గౌరవరం మండలం ఇటు ఇవన్నీ పోతూనే ఉన్నాయి. ఇక్కడ నిన్యాలే పోతున్నారు, మాకు ఇంకా సరిగ్గా పట్టలేదు. ఇక అడగురకలు ఇక్కడ ఇది తుంగతుర్తి ఏరియాలో కూడా అన్ని ఎండలు పోతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఇంకా మ్యాచర్ రాలే, వచ్చిన కాడ పెడుతూనే ఉన్నారు, కంటాలు పోతూనే ఉన్నాయి.
కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది మా దృష్టికి మొదటి నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు కాదని కొత్తగా చేరిన వాళ్ళకే ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారని ఎమ్మెల్యే గారు అంటున్నారు.
ఆ ఎమ్మెల్యే గారు అది మాత్రం కొద్దిగా రాంగ్ ముచ్చట.
చేస్తున్నారు.
అది ఎమ్మెల్యే గారిది జెండా మోసి పక్క పెట్టి ఫస్ట్ వాళ్ళ టీఆర్ఎస్లో మోకబడి తిరిగిన వాళ్ళకే కొన్ని కొన్ని మండలాలల్లో వాళ్ళే ప్రిఫరెన్స్ ఇస్తుండు.
మొదటి నుంచి జెండా మోసిన వాళ్ళు పక్కా పెడతారు.
ఇప్పుడు అడగురు మండలాల్లో కూడా అట్టినే ఇచ్చిండు. ఇచ్చే వరకు మనకు కొద్దిగా చాలా రివర్స్ అయ్యారు. అడగురులే టీఆర్ మన కాంగ్రెస్ ఉన్నోళ్ళు 10 ఏళ్ళ సాచి వాళ్ళతో టీఆర్ రోడ్డు ఎక్కని ఇవాళ వచ్చినాక మళ్ళీ ఆన్లైన్ మొగడొకటి కానీ కూడా ఆ సార్ని అన్నారు, మొఖం పట్టుకొని అన్నారు, అంత మంది చేసిర్రు.
మరి కార్యకర్తలకు నిజమైన జెండా మోసిన కార్యకర్తలకు న్యాయం జరగాలంటే మరి ఎమ్మెల్యే గారి దృష్టి ప్రభుత్వం తీసుకుపోయారా సమస్యని?
జరగాలి ఎమ్మెల్యే గారి దృష్టికే మేము చెప్తున్నాను. ఏం సార్ మీరు ఇట్లానే మొఖం ముగినే అందరు కూడా అడుగులే మన ఫంక్షన్ హాల్లో పెట్టే మాట్లాడారు. సార్ మేము 10 ఏళ్ళ సంచి మీ ఒత్తిడిగా చూసుకొని నువ్వు ఆ పార్టీలో ఉన్నదో నువ్వు ఈ పార్టీలోకి వచ్చినావు, సార్ నీకు టికెట్ ఇచ్చిర్రు, మళ్ళీ వాళ్ళనే నియమడి పెట్టుకుని మేము పోవాలని కూడా అడిగి నిలదీసిర్రు సార్ని.
మరి అధిష్టానం గుర్తించి నీకు అవకాశం ఇస్తే పోటీ చేస్తారా మీరు సర్పంచ్గా?
ఏమిటికి సార్? సర్పంచ్గా మన వల్ల కాదు సార్, మనది ఆర్థిక పరిస్థితి. ఆ మనవరాలు మనవడు, మా కోడలు మెంటల్ అయిపోయింది, మా కొడుకు ఓదాని 17 ఏళ్ళు వేసుకొని పోయి
ఇప్పుడు ఈ గ్రామంలో సమస్యలు బాగా ఉన్నాయి. మరి ఈ సమస్యలన్నింటినీ తీర్చడానికి మీరు ఎమ్మెల్యే దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారా గ్రామాన్ని?
తీసుకపోతాం. 10 మంది కార్యకర్తలు అంటే పెట్టుకొని పోతా, ఎమ్మెల్యే కాడికైనా పోతా, ఎంపీ గారి కాడికైనా పోతా. కొద్దిగా ఈ కోతలు చేతలు ఈ ఆనలు పడి పత్తుల వల్ల చాలా కష్టాలు పడుతారు.
బాగా ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
ఈ బెల్ట్ షాపులు ఊళ్ళో లేకుండానే బాగుండు సార్.
తాగి ఎన్నో కుటుంబాలు ఆగమైపోతున్నాయి. మరి మీరు ఆ పక్కన రాజగోపాల్ రెడ్డి గారు నియంత్రణ చేసిండు, మరి ఇక్కడ మందుల సామేల్ గారు కూడా చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఆయన
ప్రభుత్వం దృష్టికి ఎమ్మెల్యే దృష్టికి మీరు తీసుకుపోతారా ఈ సమస్యని?
ప్రతి మండలం వాళ్ళు ఆయన దృష్టికి తీసుకపోతే ఆయన కూడా చేయగలుగుతాడో చేస్తాడో, ఆయన ఆలోచన ఎట్టుందో మనమైతే తెలుసుకోలేదు. మన మండలం మొత్తానికి ఊరుకో నలుగురు 10 మంది పోయి మాకు ఊళ్ళో పెట్టకూడదు, ఈ మొత్తం మండలంలో పెట్టాలని ఊరి కార్యకర్తల 16 రోజుల కార్యకర్తలు మాట్లాడితే ఆయన ఏమంటాడో అప్పుడు దాన్ని పాస్ చేసామో మనకేం అర్థం కాదు.
ఈ గ్రామ యువకులు ఏమంటారు అంటే ఇక్కడ లైబ్రరీ కల్పించాలంటున్నారు. ఇక్కడ లైబ్రరీ చదువుకోవడానికి లైబ్రరీ, ఆడుకోవడానికి ఆట స్థలాలు, ఇక్కడ ఉన్న ఇంకా మెరుగైన సదుపాయాలు కల్పించాలి గ్రామానికి అంటున్నారు. మరి మీరు ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి పరిష్కారం చేపిస్తారా
చేపిస్తాం సార్, పోతాం, మాట్లాడతాం. ఎమ్మెల్యే మనల్ని ఏం కాదన్నాడు, పోతే మా అందరు కూడా ప్రిఫరెన్స్ ఇస్తాడు, కూకమంటాడు, మీ సమస్య ఏందని అన్ని విధాలు కూడా మంచిగానే అడుగుతాడు. సరే చేసిన కాడ చేసి ఆడ ప్రభుత్వం ఆయనకు ఏమైనా ఆగుదానం అక్కడ శాంక్షన్ అవుతాడు చేయగలుగుతాడు, లేకపోతే ఆయన మాత్రం ఏం చేయలేడు. కానీ ఆ మాట అయితే మేము అడగలుగుతాం, ఆయన మామూలుగా ప్రిఫరెన్స్ ఇస్తాడు, తీసుకుంటాడు ఆ మాట.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా ఈ ఓటర్లను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తాయి. మద్యం డబ్బు ఇచ్చి, మద్యం వస్తువులు డబ్బు పంచి మార్పు రావాలంటే పార్టీలో మార్పు రావాలంటారా, లేకపోతే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు?
అదే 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 అదే
మద్యానికి డబ్బుకు అమ్ముపోతే మనం వేసిన ఓటు అన్యాక్రాంతం అయిపోతుంది, అభివృద్ధి కుంటుపడిపోతుంది.
అదే మరి అది చేసిన లాభమే ఉండదు ఆడ.
మరి ఎలాంటి నాయకులు ఎన్నుకోవాలంటారు ప్రజలను?
అభివృద్ధి
మీ గట్టు సింగారం ప్రజలకు ఏం చెప్తారు ప్రజలకు, ఓటర్లకు?
ఏం చేస్తారు, మంచి వ్యక్తి మన ఊళ్ళో ఎవడైతే ఉన్నాడో నీతిగా పనిచేసే వ్యక్తినే ఎన్నుకోవాలని అందరినీ కూడా కొట్టి సమావేశం పెట్టి మాట్లాడతాం సార్.
రాయమన్నగా మనకు నచ్చిన వ్యక్తిని అనుకుంటేనే అందరు ప్రజల కోసం మాట్లాడే వ్యక్తిని అయితేనే ప్రజల పని చేస్తాడు. ఏదో సొంత స్వార్థం చూసుకోవడం అయితే చేయలేడు.
ఎన్ని సీట్లు గెలుచుకోబోతున్నారు మరి మీరు రేపు?
ఏంది
ఈ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ?
ఎన్ని సీజన్లు అంటే ఇక మా మండలంలో అయితే మాది కాంగ్రెస్సే ఉంటుంది సార్ ఖచ్చితంగా. ఇప్పుడు కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా కాంగ్రెస్సే ఎక్కువ చూస్తే కొన్నారు వాళ్ళని పెట్టి, ఎంపీసీలో కొన్నారు డబ్బులు పెట్టాలి, అధికార పార్టీ అని డబ్బులు పెట్టి కొన్నారు. కానీ అప్పుడు కూడా కాంగ్రెసే ఇన్కమ్.
ప్రజలుగా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు ఓటర్లకు? మీ కాంగ్రెస్ పార్టీ
పార్టీ చేస్తూనే ఉంది, ఇండ్లు ఇస్తూనే ఉంది, బియ్యం ఇస్తూనే ఉంది, ఉత్తర కరెంట్ ఇస్తూనే ఉంది, బస్సు ప్రయాణం ఉట్టిగానే ఇస్తూనే ఉంది. ఈ కతిమ పెట్టిన ఆగదానాలు ఇంకా కొద్దిగా నిమ్మలంగా చేస్తారు ఆయన, ఇది మనం తొందరపడొద్దని కానీ చెప్తూనే ఉన్నాను నేను, ఇప్పటికీ చెప్తూనే ఉన్నా, చెప్పబోతా కూడా రేపటి నుంచి అదే పని నాకు ఇక.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.